చాలా రోజుల తర్వాత, ఒక్క మాటలో చెప్పాలంటే కొన్ని నెలల తర్వాత నిఖిల్, కావ్య ఒక ఈవెంట్‌లో పాల్గొన్నారు. గతంలో ఏదైనా ఈవెంట్ వచ్చింది, నిఖిల్ కనిపిస్తున్నాడా? కావ్య కనిపిస్తున్నాడా? అంటే ఇద్దరు కలిపి చాలా అద్భుతంగా, అందంగా కనిపించేవారు. కానీ ఇక ఇప్పుడు వీళ్ళ బ్రేకప్ తర్వాత వీళ్ళిద్దరూ కలిసి చేసిన ఈవెంట్సే తగ్గిపోయాయి. అయితే బిగ్ బాస్ సీజన్ 8 తర్వాత నిఖిల్, కావ్య కలుసుకున్నారు. అయితే నిఖిల్ వాళ్ళ అమ్మగారు వచ్చే సమయానికి కావ్య అక్కడ మాయమవ్వడం అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. ఈ క్రమంలో అసలు నిఖిల్‌తో కావ్య మాట్లాడిందా అంటే మాట్లాడినట్టు తెలుస్తుంది. అయితే నిఖిల్‌తో కావ్య ఏం మాట్లాడింది అంటే షోలో చాలాసేపు షో గురించి మాట్లాడుకున్నారు. ఆ తర్వాత కావ్య నిఖిల్ దగ్గరికి వెళ్ళి కంగ్రాచ్యులేషన్స్, ఇక నుంచి మీ లైఫ్ కొత్త మలుపు తిరగాలని ఆశిస్తున్నా. మంచిగా ప్రాజెక్ట్స్‌ని సెలెక్ట్ చేసుకో. ఇక రాబోయే కాలంలో ప్రాజెక్ట్ సెలెక్షన్ మీదే మొత్తం అంతా ఆధారపడి ఉంటుంది అంటూ తన ప్రొఫెషన్‌కి సంబంధించిన ఒక సజెషన్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక నుంచి ఇప్పటి వరకు చేసిన అన్ని ప్రాజెక్ట్స్ ఒక ఎత్తైతే, బిగ్ బాస్ తర్వాత నువ్వు చేయబోయే ప్రాజెక్ట్స్ ఇంకొక పెద్ద మలుపు అంటూ చెప్పిందంట. అది చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు నిఖిల్. అంటే నిఖిల్‌కి తనతో మాట్లాడాలని ఉందా లేదా, తనకి దీంతో మాట్లాడాలని ఉందా లేదా తెలియదు కానీ మొత్తానికైతే మాత్రం వీళ్ళిద్దరూ మాట్లాడుకున్నారన్న విషయం అయితే క్లారిటీ వచ్చింది.